చూడండి, మొత్తం రోడ్డు బ్లాక్ చేశారు. అసలు ఎక్కడ ఎట్నుంచి మొత్తం పంజాగుట్ట నుంచి జూబ్లీ చెక్ పోస్ట్ వరకు రోడ్డు మొత్తం బ్లాక్. చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి ఎల్వి ప్రసాద్ పోయే రోడ్డు ఇగో రన్ను రన్ను పెట్టారు, రోడ్డు మార్చారు. ఇప్పుడు జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి అటు ఫిలిం నగర్ అపోలో వైపు వెళ్ళే రోడ్డు అక్కడ ఆపేసి ఇంకా వీళ్ళందరూ ఎటు నుంచి పోవాలి? వీళ్ళు బండ్లన్నీ మొత్తం ఇక్కడ ఎల్వి ప్రసాద్ నుంచి కేబీఆర్ పార్క్ నుంచి తిరిగి పోవాలి. ఇదేమన్నా ఎవరికి అవసరం అవుతుంది? ఏదైనా అడవిలో పెట్టుకోవాలి. చూడండి ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది. ఇది ఏం రన్నింగ్ ఏందో పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి అక్కడ జూబ్లీ చెక్ పోస్ట్ స్ట్రైట్ గా అపోలో వైపు వెళ్లకుండా దారి మరల్చారు వీళ్ళ రన్నింగ్ కొరకు. చూస్తారు కదా, వీళ్ళు రన్నింగ్ చేస్తున్నారు. మరి ఇది ఏం రన్ను ఏమో, తిన్న తరగని వాళ్ళు చేస్తారు. మరి పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏదైనా అర్జెంట్ ఉంటది, రోడ్ అంతా తిరిగిపోవాలంటే ఎంత టైం పడుతుంది? చూడండి ఎక్కడ ఎక్కడ బారికేడ్లు పెట్టారు. కేబీఆర్ పార్క్ మరి అన్ని ఇక్కడ కూడా బంద్ చేశారు. అసలు ఎంత దూరం నుంచి పోవాలి? సీఎం రేవంత్ రెడ్డి గారు ఏంది పరిస్థితి? అసలు ఇది దేనికి ఉపయోగపడుతుంది? వీళ్ళందరూ దేనికి ఉరుకుతున్నారో అర్థం అవ్వట్లేదు. జూబ్లీ చెక్ పోస్ట్ కాడంటే అక్కడ రోడ్డు మార్చారు. కనీసం కేబీఆర్ పార్క్ కాడ కూడా తీస్తారనుకుంటే ఇప్పుడు ఫిలింనగర్ పోవాలనుకుంటే అసలు ఎట్లు పోవాలి, ఏం కథ, ప్రజలకి పరిస్థితి ఏంటి, ఏంది, ఎక్కడి నుంచి వచ్చేది జనాలందరూ? అటు నుంచి ఆ తువ్వల నుంచి జనాలందరూ ఎటు పోవాలి? మాదాపూర్ ఇటు ఫిలింనగర్ వచ్చే వెహికల్స్ అని ఎటు పోతున్నాయో అర్థం అవట్లే.
ఇక్కడ కూడా రోడ్డు మార్చారంటే ఏంటి పరిస్థితి? అదేంది? ఒక్క నిమిషం అడుగుదాం జరా, ఇట్లా అడుగుదాం. సార్ ఇప్పుడు ఫిలిం నగర్ పోవాలంటే అపోలో వైపు అంటే ఎట్లా ఎట్లా పోవాలి? అపోలో ఫిలిం నగర్ ఇప్పుడు జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మొత్తం బ్లాక్ ఏనా? నాగార్జున నాగార్జున సర్కిల్ నుంచి పోవాలంటే నాగార్జున సర్కిల్ నుంచి మళ్ళీ ఎటు పోవాలా? ఏంటి మన పరిస్థితి ఏంటి సార్? ఎటు పోతున్నాం మనం? ప్రజలారా గమనించండి ఏం జరుగుతుంది అసలు. జూబ్లీ చెక్ పోస్ట్ కాడ రోడ్డు బ్లాక్ చేశారు మొత్తం. ఎక్కడి నుంచి అసలు ఫిలింనగర్ ఎటు నుంచి పోవాలి? ఎంత మందికి ఇబ్బంది అవుతుంది సామాన్యులకు చూడండి వీళ్ళ వల్ల. మరి వీళ్ళు ఈ దేనికి పరిగెత్తుతున్నారు అనేది నాకు ఇప్పటికైతే అర్థమైతలేదు. మొత్తం ఎక్కడెక్కడ రోడ్లు బ్లాక్ చేశారు. లెఫ్ట్ కొడదామా లేకపోతే అట్లా పోవచ్చు అంటావా? అసలు ఇది ఏంది పంజాగుట్ట నుంచి రోడ్డు వీళ్ళు ఏంటి వాళ్ళకి వాళ్ళకి ఏంటి అసలు? నాకైతే బుర్ర పని చేయట్లేదు.